గోదావరిఖని లక్ష్మీనగర్ ప్రాంతంలో రోడ్ల వెడల్పు, క్వార్టర్ల కూల్చివేతపై ఆదివారం గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆడిటోరియంలో అఖిలపక్ష నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. సింగరేణి ఎనభై రెండు క్వార్టర్ల బాధితుల నాయకుడు తోట వేణు అధ్యక్షతన జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో పలువురు నాయకులు మాట్లాడుతూ సింగరేణి క్వార్టర్ల తొలగింపును కేవలం ప్రధాన రోడ్డు వైపు ఉన్న క్వార్టర్లను తొలగించే వరకే పరిమితం చేయాలని, ఆ లెక్కన పన్నెండు క్వార్టర్లను తొలగిస్తే సరిపోతుందని, మొత్తం మూడు వరుసలు తొలగించి వాణిజ్య అవసరాలకు వాడుకుంటున్నామనడాన్ని తాము వ్యతిరేకిస్తున్నామని వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. గోదావరిఖని ప్రాంతం పూర్తిగా మైనింగ్ పై ఆధారపడ్డ ప్రాంతమని, మైనింగ్ కార్యకలాపాలు ముగిస్తే ఇక్కడి ప్రాంతం ఉనికి ప్రశ్నార్థకంగా మారుతుందని పలువురు అన్నారు. ఈ విషయంలో భారీ ప్రతిపాదనలు కాకుండా పరిమిత ఉనికిని గమనంలోకి తీసుకుని అవసరాల మేరకే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని కోరారు.
పాతది కూల్చక తప్పదు. కానీ దీనికి కొన్ని పరిమితులు ఉంటాయి, దీనికి కొన్ని పద్ధతులు ఉంటాయి. మనం ప్రజాస్వామ్యం అనుకుంటున్నాం. ప్రజాస్వామ్యం అని అంటే ఒక అభిప్రాయం ఎప్పుడు ప్రజాస్వామ్యం కాదు. కూల్చాలని అంటే లక్ష్మీనారాయణ మొత్తం కూల్చేయాల్సిందే. నిజానికి లక్ష్మీనారాయణలోకి వెళ్తూ ఉంటే ఆటో వెళ్ళలేని పరిస్థితి ఉన్నది. సరే, ఇది కూల్చాల్సిన విషయాలు చాలా ఉన్నాయి.
హలో.
మరి సౌమాన సత్యనారాయణ అప్పుడెప్పుడో ఇరవై ఏళ్ళ కింద కూల్చిన తర్వాత మళ్ళీ కూల్చే ప్రయత్నం చేస్తున్నారా వీళ్ళు?
చేస్తా. ఓకే.
ఆ సాహసం చేస్తున్నారా?
ఓకే ఓకే, లేదు, తాళం వేసి తాళం చేసి తాళం చేసి తెప్పిస్తాను.
చేయడం లేదు. అంటే దీనికి కొన్ని పరిమితులు ఉన్నాయి ఇక్కడ. ఈ విషయంలో కూడా, మీ విషయంలో కూడా, ఈ క్వార్టర్ల విషయంలో కూడా కొన్ని చాలా పరిమితులు ఉంటాయి.
తప్పకుండా తప్పకుండా.
కాకపోతే ప్రజాస్వామ్యంలో ఏ పని చేసినా కూడా
ఓకే, పోనీ.
దాదాపు రామగుండం మూడు లక్షల నాలుగు లక్షల మందికి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి ఎమ్మెల్యే అనేట ఆయన.
ఇంకో అరగంట ఇటు. సరే సరే.
మూడు లక్షల మందికి ఎన్ని ప్రయోజనకరం అయితే ఆ పని చేయాలి.
మంచిది. ఓకే,
అది చేయడానికి మన నగరపాలక సంస్థ ఉన్నది, యాభై మంది వార్డు ప్రతినిధులు ఉన్నారు, లేకపోతే ఇంకా ఇతరత్ర ఆలోచన పరులు ఉన్నారు. అందరినీ ఒక చోట కూర్చుండబెట్టి మన మన ఊరు ఏమవుతున్నది, ఎట్లా అవుతున్నది, ఏం చేద్దామని కొంచెం మాట్లాడవలసి ఉండే.
వాస్తవంగా ఇక్కడ అభివృద్ధికి సంబంధించింది కాకుండా మరి ల్యాండ్ గ్రాబింగ్ లేకపోతే స్వార్థంతో జరిగిన కార్యక్రమాలు జరుగుతున్నాయి తప్ప నిజమైన ఊరి మీద ప్రేమతో ఉంటే ఉపాధి పెంచాలి, ఇంకా అనేకమైన మైన్స్ ఓపెన్ చేయాలి, స్కిల్ డెవలప్మెంట్ చేయాలి, ఇంకా ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి, IT towers పెట్టాలి, అలాంటి కార్యక్రమాలు చేయాలి తప్ప వ్యక్తులకు షాపింగ్లు పెడదామని చెప్పేసి చాలా సంవత్సరాల నుంచి డెబ్బై ఏళ్ళ నుంచి ఎవరికి రాని ఆలోచనలను ఈ ప్ర పాలకవర్గం ప్రజాపాలన పేరుతోటి మరి చేయడం చాలా దుర్మార్గం. డెబ్బై ఏళ్ళ నుంచి సింగరేణి క్వార్టర్స్ డిస్టర్బ్ కాలేదు, ఏ విధమైన రోడ్డు వైడనింగ్లో ఎవరికి నష్టం కలగలేదు. కానీ ఇప్పుడు స్థల సేకరణ చేయాలంటే ఇంకా ఆల్టర్నేట్ స్థలాలు ఎక్కడున్నాయో చూడాలి తప్ప ఇండ్ల సముదాయాలను ధ్వంసం చేసి దాన్ని ల్యాండ్ పుల్లింగ్ చేయొద్దు. ల్యాండ్ యాక్విజిషన్ చేయాలి కానీ ల్యాండ్ పుల్లింగ్ చేయొద్దు. ఇక్కడ ఇది అసాంఘికంగా మరి అసా మరి సరిగా లేదు ఇది.
ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో బీజేపీ సులభ లక్ష్మీ నరసయ్య, టీడీపీ వీరేందర్, స్నేహ సాహితీ, ఏలేశ్వరం వెంకటేష్, human right Kiranji, new India party Vemula Ashok, M R P S Uppuleti Parvathalu, advocate J A C Pulipaka Raj Kumar, Mala Mahanadu Srihari, Rajeswararao, Shekhar తదితరులు పాల్గొన్నారు.